గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ ఏడున ముఖ్యమంత్రి అయిన తర్వాత, మరి వారు ముఖ్యమంత్రి, నేను ఇరిగేషన్ మంత్రి అయిన తర్వాత మేము హయ్యెస్ట్ ప్రయారిటీ ప్రాజెక్ట్గా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ పెట్టుకోవడం జరిగింది. ఎన్నో దశాబ్దాలుగా, ఎన్నో తరాలుగా వెనుకబడ్డ పాలమూరు జిల్లా గతంలో ఎప్పుడూ వేరే ప్రాంతాలకి వలసలు పోయే ఈ పాలమూరు జిల్లాని సస్యశ్యామలం చేయాలని చెప్పి మరి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు, మా క్యాబినెట్ సహచరులందరం కూడా ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాం. నేను మీకు ఒక విషయం చెప్పాలి, పెద్దగా రాజకీయం మాట్లాడుకోకుండా. పాలమూరు రంగారెడ్డి స్కీము గత ప్రభుత్వం మొదలుపెట్టింది. ఈ మధ్య పెద్ద మనిషి తొంభై పర్సెంట్ పూర్తి చేసిన చెప్పిండట. ఇరవై ఏడు వేల ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరా ఒక్క ఎకరా కూడా నీళ్లు ఇవ్వని ఘనత గతంలో పదేళ్లు అధికారంలో ఉన్న వాళ్ళని చెప్పి నేను మనం చేస్తున్నాను. అదేవిధంగా ఈ పాలమూరు రంగారెడ్డి స్కీమ్కి నీటి కేటాయింపులు కూడా సాధించలేకపోయినరు. ముందు దీన్ని జూరాల పాకాల అని ఇంకో పథకం మొదలుపెట్టిండ్రు. ఆ తర్వాత అది మార్చేసి ఆ ఈ పథకం పెట్టిండ్రు. సరే, అయినా సరే ప్రభుత్వం ఒక కంటిన్యూయింగ్ ప్రాసెస్ అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికి సుమారు ఉమ్మడి mahabubnagar జిల్లాలో పన్నెండు లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క, మరి మీ జిల్లా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరం కలిసి ఒక దృఢ సంకల్పంతో, ఒక డిటర్మినేషన్తో, ఒక చిత్తశుద్ధితో, ఒక సిన్సియారిటీతో, కమిట్మెంట్తో ముందుకు పోతున్నాము. తప్పనిసరిగా ఈ శాసనసభ కాలంలో పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసి పన్నెండు లక్షల ఎకరాలకి నీళ్లు ఇస్తామని చెప్పి నేను సభాముఖంగా మనవి చేస్తున్నా. మరి అదేవిధంగా గతంలో మొదలుపెట్టి గత పదేళ్లుగా కల్వకుర్తి స్కీమ్ కానీ, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ స్కీములు కూడా గతంలో మొదలుపెట్టే స్కీములు కూడా పదేండ్ల పాటు గత బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి చేయలేకపోయింది. అది కూడా సంపూర్ణంగా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయాలని చెప్పి మేము ఒక టైం ఫ్రేమ్ పెట్టుకొని ముందుకు పోతున్నామని చెప్పి కూడా నేను మనం చేస్తాను. మీ అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారు నేను mahabubnagar కలెక్టరేట్లో ఈ మొత్తం స్కీముల గురించి ఒకసారి రివ్యూ పెట్టుకున్నాం. ఆ రివ్యూ పెట్టుకున్న తర్వాత కొంత ముందుకు పోయినాం. మళ్ళోసారి ఇది సమీక్షించి ఏ విధంగా ముందుకు పోవాలి, ఏ విధంగా వేగవంతంగా చేయాలి, ఏ విధంగా ముంపు గురవుతున్న గ్రామస్తులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు పర్యటన కూడా చెప్పి నేను మనం చేస్తున్నాను. మీ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు మా మీద చాలా ఒత్తిడి తీసుకొస్తున్నాడు. ఈ are and are విషయంలో, ఎల్ఏ విషయంలో మరి తప్పనిసరిగా ఆ దిశలోనే పయనం చేస్తూ నిన్న నిన్ననే మీ are and are కింద నలభై ఐదు కోట్ల రూపాయలు విడుదల చేయించడం జరిగింది. అదేవిధంగా అది పూర్తి చేస్తాం, ప్రాజెక్టు పనులు కూడా పూర్తి చేస్తాం. మరి పాలమూరు రంగారెడ్డితో సహా కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్ ప్రాజెక్టు కూడా నూటికి నూరు శాతం ఈ శాసనసభ కాలంలో మరి మన ప్రభుత్వం పూర్తి చేయబోతున్న విషయం నేను మీకు మనవి చేస్తున్నా. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, గత ప్రభుత్వం వేలకు వేలు కోట్లు ఖర్చు పెట్టి ఒక్కెకరా కూడా కొత్త ఆయకట్టు ఇవ్వలేదు. మేము ఆ పనులు చేపట్టి వేగవంతంగా ముందుకు తీసుకుపోతున్న విషయం కూడా మీకు ఒకసారి నేను మనవి చేస్తున్నా. ఈరోజు చాలా చోట్ల చాలా ప్రాజెక్టులు, రిజర్వాయర్లు, మరి జిల్లా కొత్త జిల్లా కేంద్రాలు కూడా పర్యటన చేస్తున్నాం. మా ఏకైక ఉద్దేశం, లక్ష్యం ఉమ్మడి mahabubnagar జిల్లాలో అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు కూడా పూర్తి చేయాలి. ఎంత వేగవంతంగా అయితే అంత వేగవంతంగా, ఎంత నిధులు అవసరం ఉన్నా కేటాయిస్తాం, ఈ యొక్క ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా నేను మీకు మనవి చేస్తున్నాను.